Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో హలీం అయితే ప్రిపేర్ చేశానండి. ఉపవాసం ఉండేవారికి ఇఫ్తార్లో ఇవ్వడానికని ఈ హలీం అయితే ప్రిపేర్ చేశాము. చాలా బాగా కుదిరిందండి, చాలా సూపర్గా అయితే వచ్చింది. మీరు కూడా ఫుల్ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పూర్తి వీడియో చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే ఈ హలీంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ హలీం కోసం కావాల్సిన పదార్థాలని ఇలాగ బౌల్స్లో వేసి పెట్టుకున్నానండి. వన్ బై వన్ ఒకటి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలోకి
ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని తీసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల బార్లీ గింజల్ని వేస్తున్నాను. బార్లీ లేకపోతే 2 స్పూన్ల ఓట్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల మినప్పప్పు, అలాగే 2 స్పూన్ల బాస్మతి రైస్. బాస్మతి రైస్ లేకపోతే మామూలు రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల ఎర్ర కందిపప్పు మసూర్ దాల్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ నువ్వులు, అలాగే 2 స్పూన్ల పెసరపప్పుని వేసుకోవాలండి. వేసుకొని చూడండి, ఈ పప్పులన్నిటిని బాగా చక్కగా 2 సార్లు కడగాలి. చూడండి, ఇలాగా వాటర్ వేసుకొని మంచిగా కడగాలి. ఇలాగా మంచిగా కడిగిన తర్వాత వాటర్ వేసుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, రవ్వ చక్కగా నానిపోయింది. 5 గంటల తర్వాత చూపిస్తున్నాను. మీకు ఒక క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇందులోకి నేను కొన్ని జీడిపప్పు అలాగే బాదం కూడా వేసి నానబెట్టేశాను. చూడండి, రవ్వ చక్కగా నానిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కడ కానీ రవ్వ అస్సలు కనిపించకూడదు, అంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే మిగతా రవ్వ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక అరకప్ అంతా నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. అలాగే నేను నెయ్యి అయితే వాడాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్పైసెస్ మొత్తం నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. చూడండి, చూసి ఈ స్పైసెస్ మొత్తం ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాసేపు ఇలా మొత్తం స్పైసెస్ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజుల ఆనియన్ తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా కలర్ మారేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని.
చూడండి, ఇందులోకి నేను ఒక అరకప్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అరకప్ అంతా ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను బోన్లెస్ చికెన్ని కిలో తీసుకున్నానండి. కేజీ చికెన్ తీసుకొని మంచిగా 2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. బోన్లెస్ అయితేనే బాగుంటుంది హలీం కోసం. ఇప్పుడు ఈ చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలాగా చికెన్ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇఫ్తార్ కోసం చేస్తున్నాను కాబట్టి టైం అస్సలు లేదండి, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అందుకనే అక్కడక్కడ కొంచెం క్లిప్లు అయితే మిస్ అయిపోయాయి.
2 పచ్చిమిర్చిలను తీసుకొని కట్ చేసి ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు స్పైసెస్ని చూసేద్దాం. 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల గరం మసాలా, కొద్దిగా పసుపు, 1 స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను కాబట్టి అర్థం కాకపోతే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తానండి ఏం వేసాను స్పైసెస్ మొత్తం చూసి వాడుకోవచ్చు.
చూడండి, ఇలాగ వేసిన తర్వాత బాగా ముక్కలకి స్పైసెస్ మొత్తం పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని ఒక 5 నిమిషాల సేపు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, హలీం ప్రిపరేషన్కి అయితే చాలా టైం పడుతుంది కాబట్టి కాస్త నిదానంగా ఓపికగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక కప్ అంతా ఫ్రెష్ పెరుగుని మంచిగా బీట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. గడ్డలేం లేకుండా మంచిగా బీట్ చేసి పెరుగుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర పుదీనాని వేసుకోవాలి. ఒక కట్ట నేను పుదీనా కొత్తిమీర అయితే యూజ్ చేస్తున్నాను. కొద్దిగా ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ కొద్దిగా లాస్ట్లో వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకొని కాసేపు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి
వేడి నీటిని పోసుకోవాలి. 1 లీటర్ అయితే నీళ్ళు సరిపోతుందండి. లీటర్ నీళ్ళని మంచిగా వేడి చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 7-8 కానీ విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ని రానివ్వాలి. ఒక 7-8 విజిల్ వస్తే సరిపోతుందండి. చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇది అయ్యేలోపు ఇక్కడ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు అలాగే కొద్దిగా బాదంని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మన ఇష్టం అండి ఇవి యాడ్ చేసుకోవడం, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే 3 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్లోకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి అయ్యేలోపు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసాం కదా, చక్కగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి ఆనియన్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి అయితే 7-8 విజిల్ అయితే వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఓపెన్ అయితే చేశాను. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూడాలి. చూడండి, చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ని సపరేట్ చేసుకొని మంచిగా పప్పు గుత్తి తీసుకొని మెదుపుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా మెదుపుకోవాలి. చూడండి, ఇలాగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి మనం మిగిలాయి కదా కొన్ని వాటర్ని, అదే మనం చికెన్ ఉడికించినప్పుడు వాటర్ అయితే వచ్చాయి కదా, అది పడేయకుండా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక డేక్షా తీసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వని డేక్షాలోకి వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలిపేసి వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డేక్షాన్ని స్టవ్ పైన పెట్టేయాలి. ఇది ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్ పెట్టి మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టేస్తే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది ఈ ప్యూరీ, అందుకని లో ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా అయితే మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం మనం కలపకుండా వదిలేస్తే గడ్డలైతే కడుతుంది, అందుకని మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి కలుపుకోవాలండి. మనకు ఈ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి గంట గంటన్నర టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి హలీంకి. చూడండి, ఇలాగా మంచిగా దగ్గర పడిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీదనే మంచిగా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి.
చికెన్ మంచిగా ఇందులోకి కలిసిపోయే విధంగా బాగా కలుపుకుంటూ ఇలానే కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకూడదు, మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అండి డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మంచిగా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్ మీదనే ఇలాగ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. హలీంకి అయితే చాలా ఓపిక ఉండాలండి చేయడానికైతే. ఇలాగ కలపకపోతే మొత్తం మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్ మీదనే మంచిగా హలీంని అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. చూడండి, ఇందులోకి ఇప్పుడు ఒక 2 స్పూన్ల గరం మసాలాని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. హలీం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా ఇష్టం కదా. మాకైతే మా ఊర్లో హలీం అయితే మనకు దొరకదండి. అందుకనే మేము ఇలాగ ఇంట్లోనే చేసుకుని అయితే హలీంని ఎంజాయ్ చేస్తాం. మాకు హలీం అయితే చాలా ఇష్టం కాబట్టి ఇలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తామండి మేము. చూడండి, ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మంచిగా కలుపుకోవాలి. రోజా ఉండే వాళ్ళకి పొద్దునుంచి చాలా టైర్డ్గా ఉంటుంది కాబట్టి ఇలాగా హలీం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి మంచి ఎనర్జీ, ప్రోటీన్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీరని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, హలీం అయితే దగ్గర పడిపోతుంది కదా. ఇలానే బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి హలీంని. మేము కూడా ఇఫ్తార్లో ఈ హలీం అయితే మేము రోజా ఉండే వాళ్ళ కోసం ఇవ్వడానికని ప్రిపేర్ చేస్తున్నామండి. ఈరోజు చాలా బాగా కుదిరింది. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూడండి, చక్కగా దగ్గర అయితే పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి రోజ్ పెటల్స్ని ఇలాగా కొంచెం గ్రైండ్ చేసి వేసుకున్నాను. రోజ్ పెటల్ లేని వాళ్ళు కొంచెం రోజ్ వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కాచి చల్లారపెట్టిన ఒక చిన్న గ్లాస్ అంతా పాలని వేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఒక 5 నిమిషాల సేపు దగ్గర పడినిస్తే సరిపోతుంది. చూడండి, మనకు మంచిగా దగ్గర అయితే అయిపోయింది హలీం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూడండి, మన ఛానల్లో రంజాన్ సిరీస్ అయితే జరుగుతుంది కాబట్టి మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.